ఆరో తేదీ జనవరి నెల రెండు వేల ఇరవై ఆరు మంగళవారం. ఈరోజు కేజీఎన్ టమోటా మార్కెట్లో ధరల విషయాలు తీసుకున్నట్లయితే కేజీఎన్ టమోటా మార్కెట్లో ప్రస్తుతం నాలుగు గంటల పది నిమిషాల వరకు జరిగిన వేలంపాటల్లో ప్రస్తుతానికి సూపర్ టాప్ అయితే ఏడు వందల పది రూపాయలు అయితే ప్రస్తుతానికైతే సూపర్ టాప్. ఇంకా వేలంపాటలు అయితే ఇప్పుడిప్పుడే మొదలయ్యాయి కాబట్టి ఇంకా చాలా వరకు వేలంపాటలు అయితే పూర్తవ్వాల్సి ఉంది. ఈ ఏడు వందల పది రూపాయలు అనే సూపర్ టాప్ కేవలం నాలుగు గంటల పది నిమిషాల వరకు జరిగిన వేలంపాటల్లో మాత్రమే ఏడు వందల పది రూపాయలు అయితే సూపర్ టాప్ అయితే పడడం జరిగింది. ఇంకా వేలంపాటలు అయితే ఇప్పుడిప్పుడే మొదలయ్యాయి కాబట్టి ప్రస్తుతం నాలుగు గంటల పది నిమిషాల వరకు జరిగిన వేలంపాటల్లో థర్డ్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే నూరు రూపాయల నుంచి ప్రారంభమైన ధరలు నూట యాభై, రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందలు, మూడు వందల యాభై రూపాయల వరకు అయితే థర్డ్ క్వాలిటీ. ఇంకా సెకండ్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే మూడు యాభై నుంచి ప్రారంభమై నాలుగు వందలు, నాలుగు వందల యాభై, ఐదు వందలు, ఐదు వందల యాభై, ఆరు వందల రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీ. ఇంకా ఫస్ట్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే ఆరు వందల నుంచి ప్రారంభమై ఆరు వందలు, ఆరు వందల యాభై, ఏడు వందలు, ఏడు వందల పది రూపాయల వరకు అయితే టాప్ అండ్ టాప్ క్వాలిటీ ధరలు అయితే నడుస్తూ ఉన్నాయి. ఇంకా చాలా వరకు వేలంపాటలు అయితే పూర్తి అవ్వాల్సి ఉంది కాబట్టి ఇంకా వేలంపాటలు జరిగే కొద్దీ క్వాలిటీని బట్టి టాప్ ధర పెరిగే అవకాశం అయితే ఎక్కువగానే ఉంది. ప్రస్తుతం నాలుగు గంటల పది నిమిషాల వరకు జరిగిన వేలంపాటల్లో యావరేజ్గా ధరలు తీసుకున్నట్లయితే మూడు వందల నుంచి ప్రారంభమై మూడు వందలు, మూడు వందల యాభై, నాలుగు వందలు, నాలుగు వందల యాభై, ఐదు వందలు, ఐదు వందల యాభై, ఆరు వందల రూపాయల వరకు అయితే ములకలచెరువు KGN టమోటా మార్కెట్లో ఎక్కువగా యావరేజ్ ధరలు అయితే నడుస్తూ ఉన్నాయి. ఇంకా చాలా వరకు వేలంపాటలు అయితే పూర్తి అవ్వాల్సి ఉంది కాబట్టి ఇంకా వేలంపాటలు జరిగే కొద్దీ క్వాలిటీని బట్టి టాప్ ధర పెరిగే అవకాశం అయితే ఎక్కువగానే ఉంది కాబట్టి ఇంకా వేలంపాటలు జరిగే కొద్దీ క్వాలిటీని బట్టి టాప్ ధర పెరిగినట్లయితే నెక్స్ట్ వీడియోలో అయితే అప్డేట్ ఇస్తా. ప్రస్తుతానికైతే నాలుగు గంటల పది నిమిషాల వరకు జరిగిన వేలంపాటలో ఏడు వందల పది రూపాయలు.